చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తన పాలనలో అమరావతిని రాజధానిగా అని చెప్పి ప్రకటించుకొని దానికి సంబంధించినటువంటి మొత్తం గ్రాఫిక్స్ అన్ని విడుదల చేసినప్పుడు America, U K, Sri Lanka, Switzerland, Japan, Germany, Singapore రకరకాల దేశాల పేర్లన్నీ వచ్చాయి కదా. అందులో ఉన్నటువంటి కొన్ని ఐకానిక్ బిల్డింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నట్టు రకరకాల గ్రాఫిక్స్ వచ్చాయి. అప్పుడు బాహుబలి డైరెక్టర్, ఎందుకంటే బాహుబలి పీక్ స్టైల్లో ఉంది కదా, బాహుబలి డైరెక్టర్ రాజమౌళిని పిలిపించి ఏ విధంగా ఒక సెట్టింగ్ ఎట్లా చేయొచ్చు అని అమరావతి నగరానికి ఆ విధమైన రకరకాల హంగామా చేశారు. మొత్తం అంతా అన్ని గ్రాఫిక్స్లో అంటే ఎట్లా కావాలి ఎట్లా కావాలని చెప్పి డిజైన్లు, ఈ కన్సల్టెంట్లు ఈ డిజైన్ల కోసమే చాలా ఖర్చు పెట్టారు. సరే, ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అధికారం వచ్చింది, మళ్ళీ అమరావతిలో ఏ విధంగా రకరకాలుగా సెట్టింగ్స్ వేయచ్చు అని దాని మీద చంద్రబాబు గారు దృష్టి పెడుతున్నారు. సెట్టింగ్స్ అంటే సినిమాలో వేసే సెట్టింగ్ ప్రకారం అమరావతి కడదామని వాళ్ళ వెంచర్, అమరావతి అని ఒక వెంచర్ కడదామని, దానికోసం మళ్ళీ సినిమా వాళ్ళతో చర్చలు సంప్రదింపులు స్టార్ట్ అయినట్లుగా తెలుస్తూ ఉన్నాయి. మామూలుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారంలో రెండు సార్లు లేదా మూడు సార్లు హైదరాబాద్ నుంచి విజయవాడకు అప్ అండ్ డౌన్ చేస్తారు కదా ఫ్లైట్లో, అందరికీ తెలిసిందే కదా. వారంలో రెండు మూడు రోజులు రెండు మూడు సార్లు, కొన్నిసార్లు నాలుగైదు టైమ్స్ కూడా వీక్లీ. ఒకరోజు ఈరోజు పొద్దున్న అక్కడ విజయవాడ వెళ్ళి సాయంత్రంకి వచ్చి మళ్ళీ పొద్దున పొద్దున సాయంత్రం అప్ అండ్ డౌన్ చేసినవి కూడా ఉన్నాయి ఫ్లైట్లు. సార్కి ఏముంది, డబ్బులు ఏం తక్కువ లేదు కదా, ఎలాగైనా పర్లేదు. అయితే అట్లా ఈరోజు కూడా వీకెండ్ వచ్చిందంటే హైదరాబాద్కి వచ్చేస్తారు, మళ్ళీ సోమవారం రోజు వెళ్తారు. అయితే ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. అక్కడ దిగగానే ఇద్దరు ఇంట్రెస్టింగ్ అతిథులు కనిపించారు పవన్ కళ్యాణ్ గారితో పాటు. ఒకరు దర్శకులు త్రివిక్రమ్ శ్రీనివాస్, రెండు ఏమంటారు ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి. పవన్ కళ్యాణ్ గారితో పాటు దర్శకులు త్రివిక్రమ్ శ్రీనివాస్, ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి కనిపించారు. సో మళ్ళీ ఒక చర్చ స్టార్ట్ అయింది అమరావతికి సంబంధించి ఏ విధంగా వెంచర్ అంటే మళ్ళీ పాత దాని ప్రకారమా మళ్ళీ వెంచర్ మారుద్దామా అని ఈ సినిమా దర్శకులు ఆర్ట్ డైరెక్టర్లతో చర్చించబోతున్నారు అని, ఒకవేళ అన్నీ ఓకే అయితే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వీళ్ళని తీసుకెళ్ళి డిస్కషన్ చేయబోతున్నారు అని. అయితే ఇంతకుముందు బాహుబలి డైరెక్టర్ రాజమౌళి గారు, ఇప్పుడు దర్శకులు మారినట్లున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి వీరు రంగంలోకి వచ్చారు. మరి ఏ సెట్టింగ్స్ కోసం వీళ్ళని పిలిపించారో తెలియట్లేదు. జరుగుతున్న చర్చ మాత్రం అమరావతి వెంచర్ కోసమే అని చెప్పి అంటూ ఉన్నారు. దీని మీద ఏమైనా ప్రభుత్వం ఏమైనా స్పందిస్తే, లేదా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తే ఏ సెట్టింగ్స్ కోసం వాళ్ళు వచ్చారు అన్న దాని మీద క్లారిటీ వస్తుంది.